Hi friends, uh, this is Moshe Dayan from Smart English by Moshe Dayan. Uh, friends, how are you all? Hope you are all fine, and I think you must be waiting for the uh, classes, right? Okay, that's great. Uh, come on, welcome you all once again to this English class, that is Smart English by Moshe Dayan. Okay, today we are going to know the daily use English wishes, uh, because from morning uh, till evening or till night we wish one another on various occasions, and regular uh, regular wishes also we use, no? Uh, రోజు పొద్దుటి నుంచి రాత్రి వరకు కూడా మనము చాలా చాలా సందర్భాల్లో ఒకరికి ఒకరము విష్ చేసుకుంటూ ఉంటాము కదా. కాబట్టి వాటిని కొన్నిటిని అంటే మనం ఫ్రీక్వెంట్గా వాడే వాటిని ఈరోజు మనం చూద్దాము, సరేనా? Come on, let us start. Friends, shall we start daily use English sentences or some wishes? Okay, అంటే ఈ యొక్క విషెస్ కానీ సెంటెన్సెస్ కానీ మనం చూద్దాము, సరేనా? మార్నింగ్ మనం లేవడం లేవడం మనకి ఎవరు ఎదురు పడినా సరే మనము ఒకటి విష్ చేస్తాము కదా, అదేంటి అంటే గుడ్ మార్నింగ్, రైట్? ఓకే, అయితే మనము ఫ్రెండ్స్ విష్ చేసేటప్పుడు మన ముఖంలో అంటే డైరెక్ట్గా విష్ చేస్తే ఒక చిరునవ్వు కనపడాలి. అదేవిధంగా మనము గనక ఒక దీనిలో అంటే ఫోన్లో కానీ ఏదన్నా అంటే మన వాయిస్లో కూడా ఆ ప్లెజెంట్ ఇది చాలా సంతోషంగా అనిపించాలి. ఓకే, అప్పుడే మనం చేసే విష్కి ఒక అర్థం అన్నది ఉంటుంది, సరేనా? అయితే ఇక్కడ మీరు గమనిస్తే కనుక చూడండి, ఈ యొక్క గుడ్ మార్నింగ్ అని చెప్పిన తర్వాత పక్కన ఎక్స్క్లమేటరీ మార్క్ యూజ్ చేయడం జరిగింది. అంటే ఏంటంటే ఎక్స్క్లమేటరీ మార్క్ అంటే ఆశ్చర్యార్థకము కదా, ఆశ్చర్యార్థకాన్ని యూజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటి అంటే మనం చెప్పేటప్పుడు చాలా సంతోషంగా కొంచెము ఇఫెక్టివ్గా చెప్పడం జరుగుతుంది. అయితే గుడ్ మార్నింగ్ ఇవన్నీ విషెస్ మనం రెగ్యులర్గా వాడుతూ ఉన్నాము. అయితే మామూలుగా గుడ్ మార్నింగ్ని అంటే ఎవరికైనా కావాలి అంటే ఎప్పుడైనా మనం చాలా రేర్గా చెప్తూ ఉంటాం. గుడ్ మార్నింగ్ ఏమంటాము తెలుగులో? శుభోదయం అని అంటాము కదా, శుభోదయం అంటాం. కానీ మనం రెగ్యులర్గా గుడ్ మార్నింగ్ అనే విష్ చేసుకుంటూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ అది తెలిసిందే, గుడ్ మార్నింగ్.
గుడ్ ఆఫ్టర్నూన్ అంటే ఉదయం అయితే గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తాము. మధ్యాహ్నం అయితే కనుక గుడ్ ఆఫ్టర్నూన్ అని విష్ చేస్తాము ఆఫ్టర్ ట్వెల్వ్ ఓ క్లాక్. తర్వాత గుడ్ ఈవినింగ్ అని ఇంకొకటి గుడ్ ఈవినింగ్ అని చెప్పి చేస్తాం. అంటే ఈవినింగ్ టైము మనం ఎవరినన్నా సరే మీట్ అయినప్పుడు గుడ్ ఈవినింగ్ అని చెప్పి చేస్తాం. తర్వాత నైట్ నైట్ టైం అయితే కనుక మనం ఫోన్లో మాట్లాడి పెట్టేస్తున్నప్పుడు కూడా గుడ్ నైట్ అని చెప్పి చెప్తాం. అదేవిధంగా ఇంట్లో వాళ్ళకి కూడా గుడ్ నైట్ అని చెప్పి విష్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, వీటిల్లో మీకు రాందంటే ఏం లేదు కదా, ఇవన్నీ మనము ప్రతిరోజు వాడుకుంటూనే ఉంటాము. Good morning, good afternoon, good evening, good night ఇలాగా మనం చక్కగా చెప్పుకుంటూ ఉంటాము. తర్వాత స్వీట్ డ్రీమ్స్, స్వీట్ డ్రీమ్స్ అని చెప్పి కొన్ని సందర్భాల్లో ఫ్రెండ్స్తో వాళ్ళతో మాట్లాడేటప్పుడు చెప్తూ ఉంటాము. అంటే ఇదేంటంటే పడుకున్నప్పుడు మంచి కలలు రావాలి అంటే మంచిగా మంచి నిద్రపోవాలి అన్న దీనికి అర్థవంతంగా చెప్పడం జరుగుతుంది స్వీట్ డ్రీమ్స్ అని చెప్పి. ఓకే, తర్వాత ఇంకొకటి చూస్తే కనుక సెంటెన్సెస్ మామూలుగా మనం వాడుకునేవి. ఎవరినైనా మనం కలిసినప్పుడు ఎవరిదైనా పేరు అడగాలనుకున్నప్పుడు what is your name, what is your name అని క్వశ్చన్ మార్క్. అంటే ఏంటంటే నీ పేరు ఏంటి లేక మీ పేరు ఏంటి. నేను ఇదివరకు మీకు చెప్పాను ఫ్రెండ్స్, మనకి తెలుగులో నీ మీ అన్న దానికి తేడా ఉంది. అంటే ఏంటంటే మన ఫ్రెండ్స్తో కానీ మనకంటే చిన్నవాళ్లతో కానీ మాట్లాడేటప్పుడు మనము నీ నువ్వు అని మాట్లాడతాము. ఓకే, అయితే మనము తెలుగులో పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు గౌరవప్రదంగా ఉండేటట్లు మీ అని చెప్పి మీరు, మీకు, మీరు ఇలా మాట్లాడుతూ ఉంటాం కదా. అయితే ఇంగ్లీష్లో అయితే మటుకు నీకైనా మీకైనా మీరుకైనా నువ్వు అయినా ఏదైనా సరే you, your అని అంటాము. Okay friends, what is your name అంటే మీ పేరు ఏంటి, నీ పేరు ఏంటి. My name is Moshe Dayan. అయితే నన్ను అడిగితే కనుక నేను ఎట్లా స్పందిస్తాను, నా పేరు మోషే దయాన్ అని చెప్పి నేను చెప్తాను. అంటే my name is Moshe Dayan. Friends, మీరు కూడా వెంట వెంటనే ఇవి చేసుకోండి. వీలైతే కామెంట్స్లో కూడా పెట్టండి. My name is Moshe Dayan అని నేను చెప్తున్నాను. మీరు మీరు కూడా my name is మీ పేరు ఏదైతే దాన్ని అక్కడ రాసుకోండి. సరేనా? నెక్స్ట్ దానికి వెళదాము. ఫ్రెండ్స్, ఇంకొన్ని విషెస్ గురించి చూద్దాము. అంటే మనము ఎలాగా విష్ చేసుకుంటూ ఉంటాము అంటే రకరకాలైన అకేషన్స్ వస్తూ ఉంటాయి కదా, సందర్భాలు. ఆ యొక్క సందర్భాల్లో మనము ఎలాగా విష్ చేయాలి అన్నది మనం చూద్దాము. సరేనా? అయితే ఇక్కడ మనం ఎవరిని విష్ చేసినప్పటికీ కూడా మొట్టమొదటిగా విష్ you అంటాము. చూడండి, విష్ you ఇంగ్లీష్లో విష్ you అంటాము అని విష్ you అని చెప్పి ఆ తర్వాత చెప్తూ ఉంటాం అన్నమాట. ఓకే, అంటే ఇవన్నీ కూడా నేను చాలా సింపుల్ దీని దగ్గర నుంచి వస్తున్నాను. అందరం మనమందరం కూడా ఉపయోగించేవే డే టు డే లైఫ్లో మనం రోజువారీ సమయం సందర్భానుసారంగా మనం ఇవన్నీ కూడా విషెస్ చెప్పుకుంటూ ఉంటాము. ఓకే, అయితే ఇక్కడ చూడండి, happy birthday, wish you happy birthday అంటే ఇదొక జన్మదిన శుభాకాంక్షలు, తెలుగులో కదా జన్మదిన శుభాకాంక్షలు అంటే బర్త్డే రోజు మనము హ్యాపీ బర్త్డే అని చెప్పి విష్ చేస్తాము. తర్వాత వెడ్డింగ్ యానివర్సరీ రోజు అయితే హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటే సంవత్సరం ముగించుకున్నప్పుడు, లేకపోతే సంవత్సరం అని కాదు కానీ ఏ సంవ ఎన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా ఆ రోజు అంటే వెడ్డింగ్ డే కాకుండా తర్వాత తర్వాత first anniversary, second anniversary, third అలాగా అప్పుడు ఆ యొక్క వెడ్డింగ్ యానివర్సరీ చేసుకునేటప్పుడు మనము ఈ రకంగా విష్ చేస్తాము, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి. తర్వాత హ్యాపీ ఫెస్టివల్, హ్యాపీ ఫెస్టివల్ అని పెట్టాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఫెస్టివల్ అంటే నేమ్ మనం యూస్ చేస్తాము, అంటే నేమ్ అన్నదాన్ని మనం యూస్ చేస్తాము. ఇప్పుడు చూడండి, ఏదైనా సరే హ్యాపీ క్రిస్మస్ లేకపోతే హ్యాపీ న్యూ ఇయర్, ఇలాగా ఏదైనా సరే ఒక ఫెస్టివల్ని ఆ పేరు ఏదైతే ఏ ఫెస్టివల్ అయితే దాన్ని మనం యూస్ చేస్తాము, హ్యాపీ అని చెప్పి యూస్ చేస్తాం. తర్వాత కొంతమంది ఫీస్ట్ డేస్ అన్నాయి చేసుకుంటూ ఉంటారు. అంటే కొన్ని కొన్ని వీటిల్లో అంటే వాళ్ళ యొక్క పితరులను లేకపోతే గొప్ప సెయింట్స్ని గుర్తు చేసుకుంటూ ఆ రోజు ఫీస్ట్ డే అని చెప్పి అంటారు. కాబట్టి అలాంటి ఫీస్ట్ డేస్ అప్పుడు కూడా హ్యాపీ ఫీస్ట్ డే అని చెప్పి మనం విష్ చేస్తాము, హ్యాపీ ఫీస్ట్ డే.
తర్వాత పిల్లలు కానీ ఎవరైనా ఏదన్నా ఒక పని మొదలు పెట్టేటప్పుడు కానీ, లేక ఒక వ్యాపారం మొదలు పెట్టేటప్పుడు కానీ, లేక ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నప్పుడు మనకి ఎదురు పడితే కనుక అటువంటి వాళ్ళందరికీ కూడా మనము ఆల్ the best అని చెప్పి చెప్తాము. ఆల్ the best అని చెప్తాము. అదే కొన్ని సందర్భాల్లో ఇదే విష్ని బెస్ట్ ఆఫ్ లక్ అని కూడా చెప్తాము. Best of luck, best of luck, all the best అని చెప్పి, అంటే మనం ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా మార్చి మార్చి చెప్తూ ఉంటాము. ఓకే, తర్వాత నెక్స్ట్ ఎవరన్నా సరే ఏదన్నా అచీవ్ చేసినప్పుడు, ఇప్పుడు స్టూడెంట్స్ అనుకోండి, పిల్లలు వాళ్ళు ఎగ్జామ్లో పాస్ అయ్యారనుకోండి, లేకపోతే ఏదన్నా ఒక వ్యాపారంలో వాళ్ళు మంచిగా అంటే వాళ్ళు అనుకున్న దీనిలో అచీవ్ చేయగలిగారనుకోండి, అలాంటి సందర్భాల్లో మనం ఏం చెప్తామంటే కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి చెప్తాము. కంగ్రాచ్యులేషన్స్. ఈ యొక్క కంగ్రాచ్యులేషన్స్ని ఇంకొక రకంగా కూడా చెప్పొచ్చు, హార్టీ కంగ్రాట్స్. హార్టీ కంగ్రాట్స్ అంటే ఈ యొక్క కంగ్రాచ్యులేషన్స్ అన్నది ఏ దీనిలో అయినా సరే వాళ్ళు దేనినైనా పొందుకుంటే కొత్తది ఏదైనా సరే మనం అలాంటి సందర్భాలన్నిటిలో కూడా కంగ్రాచ్యులేషన్స్ అంటే అభినందనలు తెలియచేస్తూ ఉంటాము అన్నమాట. కంగ్రాచ్యులేషన్స్, హార్టీ కంగ్రాట్స్ అని చెప్పి అభినందనలు తెలియచేస్తూ ఉంటాము. మరికొన్ని విషెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని చెప్తాము కదా మనం. కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే హ్యాపీ బర్త్డే అని చెప్పి మళ్ళీ many happy returns of the day అని చెప్పి చెప్తాము. Many happy returns of the day అంటాము, లేకపోతే many more happy returns of the day అని చెప్పి అంటాము. Many more happy returns of the day అని చెప్పి కూడా అంటాము. అంటే ఏంటంటే ఇంకా ఇలాంటి సంతోషకరమైన దినాలు, ఓకే, రోజులు, ఈ యొక్క బర్త్డే ఇంకా చాలా చాలా మీ యొక్క జీవితంలో రావాలి అని చెప్పి కోరుకుంటున్నామని చెప్పి మనము ఇలా విష్ చేస్తాం అన్నమాట. Many more happy returns of the day or many happy returns of the day. Okay, తర్వాత ఫెస్టివల్ అని చెప్పాను కదా, ఈ యొక్క హ్యాపీ క్రిస్మస్, దీన్ని ఇంకొక రకంగా కూడా అంటారు, మెర్రీ క్రిస్మస్ అని కూడా అంటారు. అంటే హ్యాపీనెస్సే హ్యాపీయే దీని పేరు కూడా, అంటే మెర్రీ క్రిస్మస్ అని కూడా అంటారు. తర్వాత హ్యాపీ వెడ్డింగ్ డే, అంటే ఈ యొక్క వెడ్డింగ్ డే సెలబ్రేట్ చేసుకునేటప్పుడు హ్యాపీ వెడ్డింగ్ డే, లేకపోతే ఆ రోజే అనుకోండి, వెడ్డింగ్ రోజు అనుకోండి, హ్యాపీ వెడ్డింగ్ అని చెప్పి, హ్యాపీ వెడ్డింగ్ డే అని చెప్పి అంటాము. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చూడండి, మన దీనిలో అంటే ఎవరికైనా సరే ఒక బేబీ పుట్టి పుట్టిందనుకోండి వాళ్ళ ఇంట్లో, అంటే ఏంటంటే ఎవరైనా న్యూ బార్న్ బేబీ అంటే ఒక పసిబిడ్డ పుట్టినప్పుడు వాళ్ళ పేరెంట్స్ని కానీ వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళని మనం విష్ చేస్తాము కదా. Congratulations on the arrival of the new born baby, congratulations on the arrival of the new born baby. లేకపోతే ఇక్కడ congratulations on the arrival of the arrival of the baby girl or baby boy, ఇలాగా baby girl or baby boy అని చెప్పి కూడా చేస్తాం స్పెసిఫిక్గా. ఓకే, అలా చేయడం వల్ల చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, తర్వాత చూడండి, wish you happy and safe travel, wish you happy and safe travel అంటే ఎవరైనా సరే ప్రయాణానికి బయలుదేరుతున్నప్పుడు మనము సాధారణంగా విష్ చేస్తాము, wish you happy and safe travel అని చెప్తాం. తర్వాత ఇంకొకటి ఫ్రెండ్స్, ఈ విష్ని మనము ఎవరైనా వెహికల్ ఏమన్నా కొనుక్కున్నారనుకోండి, కార్ ఏమన్నా కొనుక్కున్నారనుకోండి, అప్పుడు కూడా మనం విష్ చేస్తూ ఉంటాము, కంగ్రాచులేషన్స్ అని చెప్తాము. అంతేకాకుండా wish you happy and safe travel అని చెప్పి చెప్తాం అన్నమాట. ఓకే, అంటే ఎవరైనా కారు కొనుక్కున్నప్పుడు కొత్త కారు కంగ్రాచులేషన్స్ చెప్తాము వాళ్ళు కొనుక్కున్నందుకు. తర్వాత వాళ్ళని అంటే వాళ్ళు సంతోషంగా సేఫ్గా దానిలో ట్రావెల్ చేయాలని చెప్పి కూడా మనం వాళ్ళని విష్ చేస్తాం ఈ రకంగా, wish you happy and safe travel. Okay, తర్వాత నెక్స్ట్ది మనం ఎప్పుడు చేసుకునేదే కదా, happy new year. Happy new year అంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పి చేసుకుంటాం. తర్వాత ఇంకొకటి అంటే క్రొత్త సంవత్సరంకి మనం చేసుకునే విష్ అది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా సిక్ అయ్యారనుకోండి, అంటే ఆరోగ్యం బాగలేదనుకోండి, అంటే కొంచెం ఒక ఒక వారం రోజులు వాళ్ళకి బాగలేదు, లేకపోతే ఆ ఆరోగ్య పరిస్థితి సరిగా లేదు, అలాంటప్పుడు మనం వాళ్ళని పరామర్శించడానికి పరామర్శించడానికి వెళ్తాము కదా. అప్పుడు మనము వాళ్ళతో చెప్పేది ఏంటి అంటే గెట్ వెల్ సూన్ అని చెప్పి చెప్తాము. గెట్ వెల్ సూన్ అంటే త్వరగా మీరు మంచిగా అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నామని చెప్పి చెప్తాము. Get well soon, get well soon. Okay.
ఫ్రెండ్స్, ఇదే విధంగా ఇంకా చూస్తే చాలా చాలా విషెస్ ఉంటున్నాయి కదా ఈ రోజుల్లో, చాలా చాలా అంటూ ఉంటున్నారు కదా. వాటిల్లో happy Father's Day, happy Mother's Day అంటే మన యొక్క తండ్రిని జ్ఞాపకం చేసుకుంటూ, మన తల్లిదండ్రులని జ్ఞాపకం చేసుకుంటూ ఇవి అన్ని విషెస్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నాము మనం ఈ రోజుల్లో. కాబట్టి అవి మనం విష్ ఆ రోజుల్లో ఆ ఆ టైంలో మనం విష్ చేయాలి అంటే కనుక ఇది happy Father's Day, happy Mother's Day, happy Friendship Day అంటే ఫ్రెండ్షిప్ డే అని చెప్పి ఒకరోజు పెడుతున్నారు. ఆ రోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పి మన ఫ్రెండ్స్ విష్ చేసుకుంటాము. తర్వాత హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పి వ్యాలంటైన్స్ డే అప్పుడు, వ్యాలంటైన్స్ డే అప్పుడు అంటే లవర్స్ డే అని చెప్తున్నారు కదా, కాబట్టి ఆ రోజు హ్యాపీ వ్యాలెన్స్ వ్యాలంటైన్స్ డే అని చెప్పి చెప్తాము. ఇది చెప్పాలనుకుంటే చెప్తాం, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఇదంతా మనం థియరీ నేర్చుకుంటున్నాము. ఓకే, తర్వాత మన కంట్రీకి, మన దేశానికి సంబంధించిన ఫెస్టివల్స్ అంటే నేషనల్ ఫెస్టివల్స్ అనుకోండి, happy Independence Day, happy Republic Day, అలాగా మనము అన్నీ విష్ చేసుకుంటూ ఉంటాం. Happy Independence Day, happy Republic Day. తర్వాత గ్రాండ్ పేరెంట్స్ డే కూడా సెలబ్రేట్ చేస్తున్నారు కదా, అది కూడా happy grandparents day, happy grandparents day అంటే మన యొక్క తల్లిదండ్రులు అంటే మన నాయనమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్యలు వాళ్ళ యొక్క స్పెషల్ డే మాట, హ్యాపీ గ్రాండ్ పేరెంట్స్ డే. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి friends. Happy Brothers Day, happy Sisters Day, happy Cousins Day, ఇలాగా ఈ రోజుల్లో చాలా చాలా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అయితే ఏదేమైనప్పటికీ కూడా అంటే మనము ఇవన్నీ యూస్ చేస్తామా లేదా అన్నది పక్కన పెడితే కనుక, అంటే ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అన్నది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం రకరకాలైన విషెస్ని చూసాము అంటే రోజువారీ. అయితే దీనిలో మనము ఏమి వాడతాము ఏమి వాడమన్నది పక్కన పెడితే కనుక ఇది అన్ వీటిని గురించి అంటే వీటిని ఈ యొక్క సందర్భాల్లో మనం ఇంగ్లీష్లో ఎలా విష్ చేస్తామన్న దాన్ని మాత్రమే మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని కొన్ని మనం సెలబ్రేట్ చేసుకోము, మనకు అలవాటు లేదు. అయినప్పటికీ కూడా మెయిన్ దాని గురించి కాదు, మనం ఇక్కడ నేర్చుకుంటున్నాము. అంటే స్పోకెన్ ఇంగ్లీష్లో మనము ఇంగ్లీష్లో ఎలా చెప్తామో అని నేర్చుకుంటున్నాం తప్ప మనం వేరే ఉద్దేశంతో వీటిని మనం నేర్చుకోవట్లేదు లేక తెలుసుకోవటం లేదు. సరేనా?
అయితే చూడండి, ఇలాగ మనం అంటే ఈజీగా ఉండే వాటితో పాటు మనం వెళ్తున్నాం. అయితే ఇంతకీ ఈ విష్ ఎందుకు చేసుకోవాలి అంటే కనుక మనందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఏమీ లేదు, మానవ సంబంధాలు మంచిగా ఉండడానికి కదా. అంటే ఒకరికొకరము సంతోషాన్ని పంచుకోవడము, పంచుకోవడానికి, దాని ద్వారా సంతోషాన్ని పంచుకుంటే సంతోషం రెట్టింపు అవుతుంది అంటారు కదా. కాబట్టి మనము ఆ దీనిలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మనం సంతోషంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనము ఇవన్నీ కూడా మనం నేర్చుకొని ఫాలో అవుతూ ఉంటాం. సమయం సందర్భానుసారంగా మనకి నచ్చిన విధంగా మనము చేస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు చూసినవి మళ్ళీ ఇంకొకసారి విని మళ్ళీ ఒకసారి మీరు ప్రాక్టీస్ చేయండి, అర్థం చేసుకోండి. ఆల్మోస్ట్ మీకు తెలిసినవే ఇవన్నీను, కాకపోతే ఒక్కసారి మళ్ళీ చూసి నేర్చుకోండి, అంటే రిఫ్రెష్ చేసుకోండి మీ నాలెడ్జ్ని. మళ్ళీ ఇంకోసారి మనం ఇంకొక క్లాస్లో కలుద్దాము. అయితే నేను వెళ్ళక ముందు ఒక మాట, ఇంకా ఎవరైనా సరే మన యొక్క ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ తప్పనిసరిగా చేసుకోమని చెప్పండి. తర్వాత నచ్చితే గనక ఒక లైక్, అదేవిధంగా కామెంట్, ఇంకా ఎవరికైతే ఈ యొక్క spoken english classes అవసరమని మీరు అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మీరు మన Smart English by Moshe Dayan ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇది స్టూడెంట్స్కి మాత్రమే కాదు, హౌస్ వైఫ్స్కి, ఇంకా పిల్లలకి, అందరికీ కూడా. అందరూ ఎవరైనా సరే లాంగ్వేజ్కి ఏమీ వీళ్ళు వాళ్ళని లేదు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఒక్కటే ఉంటే చాలు, ఎవరికైనా వస్తుంది. చాలా చాలా జీవితంలో ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, ఒక భాష నేర్చుకున్నాము అంటే దాని ద్వారా ఎంతో లాభం ఉంటుంది, అది ఏ భాష అయినా సరే. కానీ ఇప్పుడు మనము ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నాము కాబట్టి, అంతర్జాతీయ భాష కాబట్టి english మనకి ఇది చాలా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక ఉంటాను. మళ్ళీ ఇంకొకసారి మనం ఇంకొక మంచి క్లాస్లో ఇంకొక మంచి టాపిక్తో, మనకి చాలా ఉపయోగపడే టాపిక్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Till then bye friends, bye bye.